ఈ జ్యోతిష్యం అనేది ప్రతి ఒక్కరికి కూడా నాకు ఈ నెల ఎలా ఉంటుంది నాకు వ్యాపారం బాగుంటుందా నాకు ఉద్యోగం బాగుంటుందా నాకు వివాహం అవుతుందా నేను రాజకీయాల్లో బాగుంటానా నాకు సంతానం అవుతుందా అందరికీ అన్ని రకాలైనటువంటి క్వశ్చన్స్ ఉన్నాయి కదా అన్నిటికీ ఈ నెల గోచార గ్రహస్థితులు ఎలా ఉందో కూడా చెప్తున్నాను బాగా గుర్తుపెట్టుకోండి జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు ఈ నెల గ్రహస్థితిలో రవి జూలై పదహారు వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు కుజుడు జూలై ఇరవై ఆరు వరకు సింహంలో ఉండి తర్వాత కన్యా రాశిలో ప్రవేశిస్తున్నారు బుధుడు ఈ నెలంతా కర్కాటక రాశిలో ఉంటున్నారు గురుడు ఈ నెలంతా మిథును రాశిలో ఉంటున్నారు శుక్రుడు జూలై ఇరవై నాలుగు వరకు వృషభ రాశిలో ఉండి తర్వాత మిథున రాశిలోకి ప్రవేశిస్తారు సరి ఈ నెలంతా మీనరాశి రాహు ఈ నెలంతా కుంభరాశిలో ఉంటారు కేతు ఈ నెలంత సింహరాశిలో ఉంటారు గోచార గ్రహస్థితులు పట్టి ఈ యొక్క ఈ నెల రాశి ఫలితాలన్నీ ప్రొడిక్ట్ చేయడం జరుగుతుంది మీ వ్యక్తిగత జాతకానికి ఇది ఒక ముప్పై నుంచి నలభై శాతం మాత్రమే వర్తిస్తుంది మీ వ్యక్తిగత జాతకం మీ పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి గురువుల్ని సంప్రదించి జాతకం చెప్పించుకోండి లేదా మా ద్వారా చెప్పించుకోవాలనుకుంటున్నారా కింద కనబడుతున్నటువంటి మా నంబర్కి వాట్సప్ చెయ్యండి జ్యోతిష్ శాస్త్ర రీత్యా ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి మిత్రులారా మీరు పూర్వభాద్రా నక్షత్రం నాలుగవ పాదం ఉత్తరాభాద్రా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు రేవతీ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకి జన్మించిన మీరు వారిగా పరిగణించబడుతున్నారు మీకు ఈ నెల శుభ శుభ ఫలితాలు ఎలా ఉన్నాయన్నట్టే ప్రియమైనటువంటి మిత్రులారా ఏడున్నర శని సాడే సాత్ జరుగుతుంది నాకేమో అయిపోతుందో అని అపోహ పొందకండి ఏమి కాదు అన్నీ అద్భుతంగా ఉంటుంది ఈ నెల కాస్త హెచ్చు తగ్గులు మాత్రం నిండి ఉంటుంది ఖచ్చితంగా దాన్ని భరించాల్సిందే అందుకని జీవితంలో ఏమి ఇబ్బంది రాదు ఈ నెల తేలికపాటి నుండి మితమైన పరీక్ష కాలంగా కూడా చెప్పుకోవచ్చు ఓపికగా ఉండండి మరి నిర్ణయాలు తీసుకునే ముందు జాగ్రత్తగా ఆలోచించడం వల్ల సవాళ్ళను అధిగమిస్తారు ఆత్మవిశ్వాసం ధైర్యాన్ని పెంచుకోండి ఎందుకంటే సవాళ్ళు ఎదుర్కోవాలి ఆర్థిక పరిస్థితి బాగా ఉంటుంది స్ట్రెస్ మీరు ఇవ్వాల్సిన వాళ్ళు చాలామంది మీకు ప్యానిక్ చేస్తారు మీకు రావాల్సింది రాదు ఏం చేయాలో తెలియదు లోన్కి వెళ్ళాలా లేకపోతే చిట్ ఫండ్స్కి వెళ్ళాలా ఆస్తిపాస్తులు అమ్మాలా అనే ఒక స్థితి వస్తుంది కానీ ఓపిక పట్టండి మాట్లాడండి ఎవరికైనా ఇవ్వాలనుకుంటే వాళ్ళతో మాట్లాడండి వాళ్ళని అవాయిడ్ చేయకండి పరిష్కారం దొరుకుతుంది అదనపు ఆదాయ ప్రయత్నాలు సత్ఫలితాలను ఇస్తుంది పెద్ద రిస్క్ తీసుకోవడం లేదా కొత్త వ్యాపారాలు ప్రారంభించడం వద్దే వద్దు ఇది ఉత్తమ సమయం కాదు ఒకటి రెండు వ్యక్తిగత సమస్యలు కూడా పరిష్కారం అవుతాయి లీగల్గా ఉన్నటువంటి కొన్ని ప్రాబ్లమ్స్ కొంచెం స్ట్రెస్ తీసుకొచ్చిస్తూ ఉంటుంది మిత్రుల సహాయంతో కొన్ని ముఖ్యమైన వ్యవహారాలు పూర్తి చేస్తారు ఆధ్యాత్మిక విషయాల మీద శ్రద్ధ పెరుగుతుంది కుటుంబ జీవితం ఆనందంగా సాగిపోతుంది విదేశాల్లో ఉన్న పిల్లల నుంచి శుభవార్త వింటారు సంతాన యోగానికి అవకాశం ఉంది ప్రేమ వ్యవహారాల్లో సఖ్యత కాస్త లోపమవుతా జాగ్రత్త పడండి మీ యొక్క పుత్రులు కూతురు కానీ కొడుకు కానీ వివాహం నిషేధార్థమయ్యే అవకాశాలు కనబడుతున్నాయి ఉద్యోగంలో పై అధికారులు మీకు కొంచెం స్ట్రెస్ ఉంటుంది వృత్తి జీవితంలో నిమిషం కూడా తీరికలేని పరిస్థితి ఏర్పడుతుంది విద్యార్థులకు ఇది గడ్డు కాలం అని కూడా చెప్పచ్చు కానీ సాధిస్తారు గురు భగవానుడి యోగం కావడం కదా ఇంట్లో ఇంట్లో ఉండి చదువుకునే విద్యార్థులు కూడా సబ్జెక్టు పైనే దృష్టి పెట్టాలి మొత్తం చదువుపైన గొప్ప ప్రభావం చూపిస్తుంది చాలా జాగ్రత్తగా చదవాలి రాజకీయ నాయకులకి ఇది గడ్డు కాలమే అండి జాగ్రత్తగా ఉండాలి తస్మాత్ జాగ్రత్త మీకు దస్తావేజులు డాక్యుమెంట్స్ అన్నీ ఉంటాయి కదా జాగ్రత్త మిస్ రావకుండా లేదా లైసెన్స్ రెండు వాళ్ళు అవన్నీ కూడా ఇబ్బంది ఉంటాయి చూసుకోండి వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది మీడియా రంగం ఐటీ రంగం వారికి చాలా బాగుంటుంది ఆహారం తీసుకునేటప్పుడు ఆచితూచి ఆహారం తీసుకోండి చంద్రాష్టమం జూలై నాలుగు ఏడు రెండు వేల ఇరవై ఐదు మూడు గంటల పంతొమ్మిది నిమిషాల ఉదయం నుండి ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు నాలుగు గంటల ఒక్క నిమిషం వరకు చంద్రాస్త్రం ఉంటుంది మళ్ళీ ఇదే నెల రెండోసారి కూడా చంద్రాస్త్రం వస్తుంది ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల పదిహేను నిమిషాలు ఉదయం నుండి రెండు ఎనిమిది రెండు వేల ఇరవై ఐదు పదకొండు గంటల యాభై రెండు నిమిషాల వరకు చంద్రాస్త్రం ఉంటుంది కాబట్టి ఈ యొక్క రెండు రోజులు చాలా ఆచితూచి వ్యవహరించండి ఏ విధమైనటువంటి దస్తావేజుల మీద సంతకం పెట్టాలన్నా ఇతరులతో మాట్లాడాలన్నా చాలా జాగ్రత్త ఏ విధమైనటువంటి మాట పట్టింపులకి అన్నదమ్ములు అక్కచల్లు బంధుమిత్రులతో వెళ్ళకండి ఓవరాల్ మీనరాశి వారు జాగ్రత్త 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 మరి ఏం చేయాలి దీనికి స్వామి మాకేమైనా పరిహారం ఉందా ఆరాధించాల్సిన దైవం ఏమన్నా ఉందంటే కాలభైరవాస్తకం చెప్తూ ఉండండి ఆదిత్య హృదయం చెప్పండి ఆరోగ్యానికి మీ యొక్క ఇష్టదైవాన్ని ప్రార్థన చేయండి ప్రతిరోజు ఒక ప్రదక్షిణం నవగ్రహాలకి పక్కన ఉన్న దేవాలయంలో ప్రతిరోజు అంటే ఒక ఐదు నిమిషాల పని ఒక పంతొమ్మిది ప్రదక్షిణాలు నవగ్రహాలకి తిరిగి రండి ఆ శని భగవాను ప్రార్థన చేయండి నాలుగు మీద వచ్చి కూర్చున్నాడు సాటిసార్ జాగ్రత్త ఏం చెప్పాలి ఆయన దగ్గర దేహిమే బుద్ధి వైశిష్ట్యం దేహిమే నిత్య యవ్వనం దేహిమే పరమానందం దేవదేవ జగత్పతే శనైశ్వరా నువ్వు తప్ప మాకు వేరే దిక్కు లేదు అన్యదాశరణం నాస్తి అని ఆయన పాదాలను పట్టుకోండి అన్ని సమస్యలు తొలగిపోతాయి శుక్రవారాల్లో అమ్మవారికి రావుకాల సమయంలో నెయ్యి దీపం వెలిగించండి ఇంకను మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలను శని భగవాన్ని ముందర వెలిగించండి నూనెతో స్వామి మేము మా శారీరకంగా మాతో పాటు చేసినటువంటి యొక్క సేవ అని ఆ యొక్క శని భగవాన్ని ప్రార్థన చేయండి మీ వ్యక్తిగత జాతకం కావాలంటే కింద నంబర్కి మీ పేరు ఊరు డేట్ ఆఫ్ బర్త్ టైమ్ ఆఫ్ బర్త్ వాట్సప్ చేయండి ఇంకా మీ సమస్యలన్నీ కాస్త పరిష్కరించుకోవడానికి కాస్త అనుకూలం పొందడానికి అతి శక్తివంతమైనటువంటి మా కరుంగాలి మాలను ధరించండి ఈ మాల మన దేవాలయంలో నలభై ఎనిమిది రోజులు పూజ చేసి చండీ సుదర్శన హోమాదులు చేసి దీనికి సంపుట్టి చేసి ల్యాబ్ టెస్ట్ చేసి మరీ అందిస్తున్నాం మాల కావాలి అని మా కింద నెంబర్కి వాట్సప్ చేయండి మీకు వివరాలన్నీ కూడా పంపిస్తారు మీరందరూ కూడా క్షేమంగా ఉంటారు ఇంకను ఈ ద్వాదశ రాశి ఫలితాలు రా పొందినవారు ద్వాదశ రాశుల్లో ఉన్న ప్రతి ఒక్కరు కూడా మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేస్తూ తిరుపతిలో పద్దెనిమిది అవతారాలుగా కొలువై ఉన్నటువంటి అయ్యప్ప స్వామివారి దేవాలయం జీవకోణలో ఉంది ఆ దేవాలయాన్ని వచ్చి దర్శనం చేసుకోండి జీవితంలో భాగ్యం ఉంటేనే రాసి పెట్టి ఉంటేనే ఆ దేవాలయాన్ని అడుగుపెట్టగలరు ఆ దేవాలయంలో వచ్చి దర్శనం చేసుకోండి అష్టైశ్వర్యాలు పొందండి మీకోసం ఎప్పుడు ప్రార్థన చేస్తూ ఉంటాను చంద్రమౌళి వెంకటేశ్వర్మ వందే మాతరం వందే మాతరం వందే మాతరం విజయోస్తు